అనంతపురం పట్టణంలో కేఎస్ఎన్ మహిళా డిగ్రీ కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థులకు ఎలుకల దాడి ఘటనలో గాయపడిన విద్యార్థులపై వార్తలు రావడంతో టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్ ఆ కాలేజీను సందర్శించారు. కాలేజీలో ఎటువంటి లోపాలున్నాయి, మెస్ నిర్వహణ ఎలా ఉందని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే దగ్గుపాటి ఇలానే నెలకొకసారి పర్యటన ఉంటుందని తెలియజేశారు మీడియా ముఖంగా.
ఎంతమంది ఉంటున్నారు? పైకి వెళ్ళిపోతాయా?
15 డేస్ ఉంది సార్, 15 డేస్ వరకు ఉంది సార్ కాలేజీ. దాని తర్వాత అన్నీ.
ఎక్కడ ఉంటున్నా నువ్వన్నీ పెట్టారు. ఎంత దూరం అంటే ఏంటి దూరం? ఈవినింగ్ వాటర్ ఒకటి, రూమ్స్
రూమ్స్ ఇంకా స్ట్రెంత్ ఎక్కువ ఉన్నాం, రూమ్స్ తక్కువ ఉన్నాయి సార్.
ఎన్ని రూమ్లు ఉన్నాయి మనకు?
112 ఉన్నాయి సార్. అక్కడ
ఇప్పుడు ఎన్ని రూమ్లు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు?
20 మెంబర్స్ ఉన్నారు.
రూమ్ ఇక్కడ అటాచ్ అయినా బయట ఉంటున్నాయా? Attach. Okay, right.
Mess కావాలి సార్ మంచిగా, మెస్లో మంచిగా లేదు, ఏమో గలీజ్ అలా వస్తుంది. రూమ్స్ మాకు ఇంకా కావాలి సార్.
ఎన్ని రూమ్లు కావాలి ఇంకా?
మాకు రూమ్ అలా ఫిల్ చేస్తే కొద్దిగా లేదు సార్.
ఇప్పుడు ఈ రూమ్లు వాడట్లేదు కదా ఇవి.
20 మెంబర్స్ ఉన్నారు, అది కూడా ఆ ఫెసిలిటీస్ 20 మెంబర్స్ ఉన్నారు పడుకోవడానికి.
20 మెంబర్స్ ఉన్నారమ్మా.
మెస్లో అయితే ఫుడ్ మెనూ చేంజ్ చేస్తామన్నారు కానీ మెనూ చేంజ్ చేయలేదు సార్.
ఫుడ్ బాగుంటుందా మరి?
సార్ బాగుండటం లేదు సార్, ఫుడ్ బాగుండటం లేదు.
రావాలి కొంచెం.
వాష్రూమ్స్ కూడా మేమే, అంటే వాష్రూమ్స్ కాదు రూమ్స్ కూడా మేమే క్లీన్ చేసుకోవాలి. రూమ్స్ మెనూ కూడా చేంజ్ చేయలేదు.
మీరు ప్రిన్సిపాల్ దృష్టికి తీసుకెళ్లారు ఇవన్నీ ఏమన్నారు మేడం?
చేంజ్ చేస్తాము చేంజ్ చేస్తాము చెప్తానే ఉన్నారు కానీ చేంజ్ చేయలేదు.
ఎన్ని రోజులు అయింది చెప్పబట్టి మీరు? ఎన్ని రోజులు అయింది?
మేము ఒక మొన్న ఏదో ఇష్యూ పురుగులు రావడం వల్ల అప్పటి నుంచి ఫుడ్ విషయం ఇష్యూ జరుగుతూనే ఉంది.
ఓకే అమ్మా.
మెను పేపర్ ఇచ్చారు కానీ మెను పెట్టలేదు సార్. పేపర్
చేంజ్ చేస్తాము.
మెనూ ప్రకారం మీకు ఫుడ్ పెడుతున్నారా లేదా? నిన్న వార్డెన్
వార్డెన్ మేడం వాళ్ళు మీరు అడగండి.
మీరు ప్రిన్సిపల్ మేడం కాడికి తీసుకెళ్ళండి అంటారు సార్, కానీ మేము తీసుకెళ్ళినప్పుడు మేడం గారు
ఓకే, ఫుడ్ ఒకటే సమస్య ఉందా, ఇంకేమైనా ఉన్నాయా? వాటర్ ఫెసిలిటీ లేదు, రూమ్స్ కావాలి.
రూమ్స్ కావాలి సార్.
ఓకే, రైట్. విద్యాశాఖ మంత్రి ఏమి చిన్న స్టూడెంట్కి ఇబ్బంది పడినా కానీ సార్ ఓర్చు. నిన్న మీ వాళ్ళు ఎవరు ఫుడ్ బాగాలేదని చెప్పేసి ఒక వీడియో వైరల్ అయింది కేఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ నుంచి. దానికోసమని వచ్చాను నేను. అది లోకేష్ సార్ దగ్గరికి వెళ్ళింది, లోకేష్ గారు నన్ను పంపించారు.
హలో,
ప్రిన్సిపాల్ రమ్మా.
ఏది అయిపో టైం పడుతుంది వస్తా.
ఎంత కలెక్ట్ చేస్తున్నారు మేడం?
మా వాళ్ళు.
ఎంతమంది కమిటీ ఎంతమంది ఇస్తున్నారు మేడం? రేపు సాయంత్రం కల్లా ఒక ట్యాప్ కనెక్షన్ వస్తుంది మేడం. కొద్దిగా మీరు మున్సిపల్ డీజీని ఫాలోఅప్ చేసుకోండి. రేపు ఈవినింగ్ కల్లా. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో కేఎస్ఎన్ డిగ్రీ కాలేజు, అలాగే KSN hostel, girls hostel visit చేయడం జరిగింది. గత 4 రోజుల కింద ఇక్కడ ఎలుకలు దూరి 10 మందిని గాయపరిచారని చెప్పేసి మీడియాలోనూ అలాగే కథనాలు రావడం జరిగింది. అలాగే వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్లో చికిత్స చేయించడం జరిగింది. విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే 2014-19 టైంలో ఏవైతే బిల్డింగ్స్ కట్టారో అవే బిల్డింగ్స్లోనే అసంతృప్తిగా ఉన్న బిల్డింగ్స్లోనే ఉంటున్నారు. అలాగే ఇక్కడ గత 5 ఏళ్ళే కానీ ఎక్కడే కానీ ఒక చిన్న ఒక బిల్డింగ్ డెవలప్మెంట్ కానీ అలాగే ఈ ఫెసిలిటీస్ కానీ ఎక్కడే డెవలప్ చేసిన దాఖలాలు లేవు. ఈరోజు వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే దాదాపు 21 బిల్డింగ్స్ కాలేజు 21 రూమ్లు కాలేజీకి అవసరం అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఏవైతే అసంతృప్తిగా ఉన్నాయో ఇక్కడ బిల్డింగ్లు, ముఖ్యంగా అమ్మాయిలు దాదాపు ఒక రూమ్లో 20 మంది ఉంటున్నాం మేము, ఇబ్బందిగా ఉంది మాకు. ఈ ఏవైతే అసంతృప్తిగా ఉండే బిల్డింగ్స్ కంప్లీట్ చేయమని చెప్పేసి కోరడం జరిగింది. దానిలో భాగంగానే మా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏవైతే ఇక్కడ సమస్యలు ఉన్నాయో వెంటనే పరిష్కారం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా విద్యాశాఖ మంత్రులు ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ స్పందించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అనంతపూర్లో ఏదైతే ఈ 4 రోజుల కింద ఇష్యూ జరిగిందో దాని మీద యాక్షన్ కానీ తీసుకుంటాం. విద్యార్థులు ముఖ్యంగా మేము మాకు రూమ్స్ లేవని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో 2014-19లో ఏదైతే మనం కన్స్ట్రక్షన్ చేసామో అలాగే ఉన్నాయి. గత 5 ఏళ్ళలో ఎక్కడే కానీ డెవలప్మెంట్ చేసిన దాఖలాలు లేవు. ఖచ్చితంగా మళ్ళీ మేము మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇవి కానీ కంప్లీట్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా హాస్టల్లో వచ్చిన అక్కడక్కడ ఫుడ్ బాగుండట్లేదు, తర్వాత పురుగులు రావడం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దాని కానీ ప్రిన్సిపల్ గారి దృష్టికి తీసుకెళ్ళాను నేను. ఖచ్చితంగా వాళ్ళు కానీ ప్రత్యేకమైన దృష్టి సారించి ఈ సమస్యలు లేకుండా చేస్తారని చెప్పేసి తెలియజేస్తాను. నేను కానీ సడన్ విజిట్స్ వచ్చే నెలలో కానీ ఇక్కడ సడన్ విజిట్స్ ఖచ్చితంగా not only KSR school, ఎవరి వీక్ ఒక స్కూల్కి విజిట్ చేసి అక్కడ ఏం జరుగుతుందో, అసలు విద్యా వ్యవస్థ ఏంటి, ఎందుకంటే మా లోకేష్ గారు చాలా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఫారెన్లో ఉండే విద్యని తీసుకొని డెవలప్ చేయాలని దీంట్లో ఉద్దేశంతో ఉన్నారు. మొన్న మాకు కానీ ఎమ్మెల్యేలు మీటింగ్లో చెప్పడం జరిగింది, రేపొద్దున పేరెంట్స్ వచ్చి మమ్మల్ని ఈ గవర్నమెంట్ కాలేజీల్లో చేర్పించడనే స్టేజ్కి తీసుకొస్తానని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ వైపు మేము వెళ్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.